జై vaarahi మాత. సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్యా, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. ఫోన్ నంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. ఫోన్ నెంబర్ 6302400814. జై vaarahi మాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము. తల్లి, ఈ ప్రపంచంలో ఎవరికీ దక్కని రాజయోగము నీకు అమ్మవారు ఇవ్వబోతున్నారు. కనుక ఈ సందేశాన్ని అసలు వదులుకోవద్దు అని అమ్మవారైతే చాలా చక్కటి సందేశాన్ని మన కోసం తీసుకొచ్చారండి. తల్లి, ఈ ప్రపంచంలో ఎవరికీ దక్కని రాజయోగం అమ్మ నీకు ఇవ్వబోతుంది. అసలు వదులుకోవద్దు బిడ్డ. vaarahi అమ్మ మనకు ఏం చెప్పబోతుంది అమ్మ మాటల్లోనే విందామా అండి. తల్లి, ఈ ప్రపంచంలో ఎవరికీ దక్కని అదృష్టం నా బిడ్డకు దక్కబోతుంది. ఇంతటి గొప్ప రాజయోగాన్ని అసలు వదులుకోవద్దు బిడ్డ, వెంటనే అందుకో. నువ్వు ప్రతిరోజు నా దగ్గరికి వచ్చి అమ్మ అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని అందరూ మంచి కోరుకుంటావు. అందరూ నీతో మంచిగా ఉండాలి, తోడుగా ఉండాలని ఆరాటపడతావు. కానీ నీ వెనుక నీ చుట్టూ ఉండేవారి మాటలు నీకు తెలిస్తే అసలు తట్టుకోలేవమ్మా. ఈ ప్రపంచంలో అందరూ మంచివాళ్లే, నీ వాళ్ళే అని అందరితో ప్రేమగా మాట్లాడతావు. ఒక ముఖ్యమైన విషయం చెప్పనా? ఎవరైతే నిన్ను ఎదిరించి మాట్లాడు వ్యతిరేకంగా ఉంటున్నారో వారినే నమ్మవచ్చు. కానీ నీ ముందు ఒకలాగా, నీ వెనక ఒకలాగా, నీ గురించి మరొకరితో ఒకలా చెప్పే వాళ్ళను అసలు నమ్మకూడదమ్మా. వాళ్ళు ఎవరు? అందరూ నాతో మంచిగానే ఉన్నారే, నా వాళ్ళెవరు, పరాయి వాళ్ళెవరు అని నేను ఎలా తెలుసుకోవాలి అంటున్నావా? దిగులు పడకమ్మా. వాళ్ళందరినీ నీకు కనిపించేలాగా చేసే బాధ్యత నాది. ఎవరికీ హాని తలపెట్టని నా బిడ్డకు ఏదైనా జరగనిస్తానా చెప్పు? నీకు తోడుగా నేనున్నాను కదా. అందరూ నిన్ను గౌరవించేలాగా, మెచ్చుకునేలాగా నిన్ను గొప్ప స్థానంలో నిలబెడతాను. నీకు ఓటమి వచ్చినా కానీ దాన్ని తట్టుకొని నిలబడే శక్తి నీకుంది. ఆ శక్తిని నేను నీకు ప్రసాదిస్తాను. నువ్వు ఓడిపోయినప్పుడు, ఇతరులు నిన్ను అవమానించినప్పుడు, హేళన చేసినప్పుడు నిన్ను బలంగానే ఉంచాను కదా. ఇప్పుడు నీ ఓటమి నుంచి బయటపడాలని 1000 రెట్లు ఉత్సాహాన్ని అందించడానికి వచ్చాను. నీకు తోడుగా నేను ఉన్నానని మర్చిపోవద్దు బిడ్డ. నేను నీకు తోడు ఉన్నాను అని చెప్పడానికి ఈరోజు ఈ సందేశాన్ని తీసుకొచ్చాను. నువ్వు కోరుకున్న మార్పులన్నీ నీ జీవితంలో జరిపిస్తాను బిడ్డ. కాకపోతే వాటికి కాస్త సమయం అనేది పడుతుంది కదా. అప్పటి వరకు కాస్త ప్రయత్నిస్తూ ఉండు, ఓపికగా ఉండు. ఇలా అన్నీ చేస్తేనే నువ్వు కోరుకున్న మంచి స్థానం నీకు దొరుకుతుంది. నీకు చిన్న బాధ రాగానే కృంగిపోవద్దమ్మా. మనసు నిండా ధైర్యాన్ని నింపుకో. ఇప్పటి వరకు నువ్వు ఎదుర్కొన్న ఓటములు, కష్టములు అన్నీ తొలగిపోయి నీ జీవితంలో ఆనందము, సంతోషము రాబోతుంది బిడ్డ.
ఇక నీకు కావాల్సిన గెలుపుని నువ్వు తప్పక అందుకుంటావు. ఇప్పుడు నీకు చిన్న చిన్న సమస్యలు వచ్చాయని ఓడిపోయావని బాధపడుతున్నావు కదా, దిగులు పడకు. వాటితోనే జీవితమంతా అయిపోయింది అనుకోకు. ఇంకా నీ జీవితంలో సాధించవలసినవి ఎన్నో ఉన్నాయని తెలుసుకో. నువ్వు వాటిని సాధించడానికి పుట్టావమ్మా. గెలుపు కోసమే నువ్వు పుట్టావు. ఎవరైనా ఒకసారి తప్పు చేస్తే వారిని క్షమించు. అలా అని పదే పదే తప్పు చేస్తుంటే నువ్వు క్షమిస్తూ ఉంటే అది సరికాదు కదా బిడ్డ. 1-2 తప్పులను మాత్రమే క్షమించాలి, తర్వాత దండించు. నిన్ను చుట్టుముట్టిన మాయను తొలగించడానికి నేనున్నాను తల్లి. అన్నింటినీ తొలగించి నీకు ఆనందం ఇవ్వాలి అనేదే నీ అమ్మ యొక్క ఆశ. ఇక నీ జీవితంలో ఉన్న కన్నీరు వెలకట్టలేని ముత్యాల్లా మారి నీ జీవితంలో బంగారంలా మారబోతుంది. నువ్వు రాజయోగాన్ని అనుభవించబోతున్నావు బిడ్డ. ఇది అందరికీ రాదమ్మా. కోట్లలో, లక్షల్లో, ప్రపంచంలోనే ఒకరికి వస్తుంది. ఆ అదృష్టం ఈరోజు నా బిడ్డకు దక్కుతుంది. ఎందుకంటే నన్ను పూర్తిగా నమ్మిన నా బిడ్డ బాధ్యత మొత్తం నేను తీసుకుంటున్నాను. నమ్మకంతో ఉండు బిడ్డ, రాజయోగాన్ని అనుభవించబోతున్నావు. అసలు వదులుకోవద్దమ్మా. నీ వారాహి అమ్మని నమ్మితే ప్రతిదీ నీ వశమవుతుంది తల్లి. ఇక ధైర్యంగా ఉండు అని వారాహి అమ్మ అయితే చెబుతున్నారండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మనందరం కలుసుకుందాము. అప్పటి వరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహి మాత.